అరవై వయసు దాటినా సరే హీరోల్లా ఉండి సూపర్ గా సినిమాలు చేస్తున్నారు. కానీ మన తాతలు అరవై దాటినా ఇలా ఉన్నారేంటి అని మనం అనుకుంటాం. అలా అరవై దాటిన ముసలి హీరోలు ఎవరో ఇప్పుడు చూద్దాం. నెంబర్ వన్ రజనీకాంత్ గారు. వయసు డెబ్బై మూడు సంవత్సరాలు. ఇప్పటికీ ఆయన సినిమాల్లో స్టైల్ చూస్తే నిజంగా ఈయనకి డెబ్బై మూడేళ్లేనా అనిపిస్తది. Worth Varma worth. Next Chiranjeevi గారు అరవై ఎనిమిది. అన్నయ్య సినిమాలలో ఇప్పటికీ ఆ డాన్స్ ఆ ఫైట్స్ చూస్తే ఈయన వయసు ఏంటి, ఈయన ఎనర్జీ ఏంటి అని మనం అనాల్సిందే. మెగాస్టార్లు ఊరకే అవరు కదా మరి. నెక్స్ట్ నాగార్జున గారు అరవై నాలుగు. ఈ వయసులో కూడా సిక్స్ ప్యాక్, యాక్షన్ సినిమాలు, ఆ రొమాన్స్ చూస్తే ఆ దేవుడు ఈ మన్మధుడికి వయసు ఆపేశాడేమో అనిపిస్తాడు. ఎంతైనా కింగు కింగే. బాలయ్య అరవై మూడు వయసులో డైలాగ్ చెప్పినా గొడ్డలు విసిరి ఫైట్ చేసినా నీ అవ్వ జై బాలయ్య అనాల్సిందే. అందరికీ వయసు పెరిగే కొద్దీ అలుపు వస్తది, కానీ బాలయ్యకు వయసు పెరిగే కొద్దీ ఊపు వస్తది. నెక్స్ట్ కమల్ హాసన్ గారు అరవై తొమ్మిది సంవత్సరాలు. నిజంగా మీరు అద్దంలో చూసుకొని సరే మీరు కూడా నమ్మరేమో. ఆ యాక్షన్ ఏంటి, ఆ ఫైట్స్ ఏంటి, వేరే లెవెల్. విక్రమ్ అయితే మంట కేక పుట్టించారు ఆ వయసులో కూడా.